రైట్. Aswatthama విషయానికి వస్తే ఆయన క్యారెక్టరైజేషన్ని ఎలా చెప్పచ్చు అసలు? అంటే మనకి మూవీలో చూపించిన దానికి కంప్లీట్గా కొంత డిఫరెన్స్ ఉందని అయితే అనుకోవచ్చు.
సి
లైక్ మీరు చెప్పిన ఈ మణి కానివ్వండి.
అది చెప్పలేమండి. యాక్చువల్లీ సినిమాలో అంత మనం అట్లా అనుకోవటానికి కూడా లేదు. నిజానికి Aswatthama ఎట్లాంటి వాడు అంటే కోపిష్టి, ముందు వెనక ఆలోచించకుండా చేసేవాడు.
కోపిష్టి.
అలా అని చెప్పేసి పిచ్చోడైతే కాదు, మహాశక్తివంతుడు, బోల్డన్ని అస్త్ర విద్యలు ఉన్నాయి, శక్తి బలవంతుడు, అన్నీ ఉన్నాయి. ఆ మణి వల్ల అతనికి ఎటువంటి ఎదురులేని పరిస్థితి కూడా ఉంది.
అయితే ఇంకొకటి, ఎంత అర్జునుడు ద్రోణాచార్యుల వారికి ఫేవరెట్ ప్రియ శిష్యుడైనా కూడా ఇతను ఇతనికి ఇంకా ఎక్కువ విద్యలే నేర్పించారు అనేది అంటారు.
ప్రియ శిష్యుడైనా కూడా అశ్వత్థామకి కొన్ని నేర్పించారు. అంతే. అర్జునుడితో సమానంగా బ్రహ్మశిరోనామకాస్త్రం లాంటిది కూడా తనకి ఇవ్వటం జరిగింది. బ్రహ్మాస్త్రం లాంటిది కూడా అర్జున్ అశ్వత్థ అశ్వత్థామకి.
Right right.
So అశ్వత్థామనే అంత తక్కువ అంచనా వేయటానికి ఏం లేదు. అండ్ మోరోవర్ చివరిలోకి వచ్చేపాటికి ఉప పాండవుల్ని లేకపోతే దుష్టద్యుమ్నుని వీళ్ళందరినీ కూడా చీకట్లో వెళ్ళి చంపటం ఇదంతా తెలిసిందే. ఆ కారణంగానే అశ్వత్థామకి శాపం కూడా వచ్చింది. అయితే శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణుల వారు అశ్వత్థామకి ఇచ్చిన శాపం మూడు వేల సంవత్సరాల పాటు ఈ విధంగా చీము నెత్తురు కారుతూ నీ గాయాలు తగ్గక నువ్వు ఇట్లాగే కుళ్ళిపోతూ ఉంటావు అని చెప్పేసి చెప్పారు.
ఓకే.
కానీ Aswatthama కూడా చిరంజీవి, ఎప్పటికీ బ్రతికే ఉంటాడు. కారణం ఏంటంటే Aswatthama రాబోయే తరాన్ని, రాబోయే యుగానికి వ్యాసుడు ఆయన. ద్వాపర యుగంలో ఎట్లా అయితే కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు, నెక్స్ట్ రాబోయే యుగానికి Aswatthama వ్యాసుడిగా అవబోతున్నారు.
రైట్.
ఇది కూడా ఆయనకున్న వరమే మరి.
ఓకే.
కాబట్టి సినిమాలో అయితే ఆయన అట్లాగే చూపించాడు. ఆ కోపము, ఆ మొండితనము వ్యాలిడ్ కొంతవరకు.
కొంతవరకు వ్యాలిడ్ అంటారు. ఇప్పుడు చిరంజీవి అన్నారు కాబట్టి మనకు ఒకళ్ళిద్దరు పేర్లే చాలా మంది వరకు తెలుసు. యాక్చువల్లీ సప్త చిరంజీవులు అనేవారు ఉంటారని.
అవునండి.
వాళ్ళు ఎవరండి అసలు? అంటే స్టిల్ ఇప్పటికీ మన పురాణాల ప్రకారం Aswatthama గారు బతికే ఉన్నారు అంటారు మీరు.
సి మహాభారతం నుంచి చూసుకుంటే అశ్వత్థామతో పాటు కృపాచార్యుడు కూడా చిరంజీవేనండి.
రైట్. ఓకే.
అదే రామాయణంలో చూసుకున్నాం అనుకోండి, ఆంజనేయ స్వామి ఉన్నారు, విభీషణుడు ఉన్నారు, ద్వివిదుడు, మైందుడు ఉన్నారు.
వీళ్ళు వీళ్ళు ఏ టైంలో ఉన్నప్పుడు ఇప్పుడు Aswatthama గారు అంటే కలియుగం కోసం అనేది.
సి లేదండి, ఆంజనేయ స్వామి వారు కూడా భవిష్యత్ బ్రహ్మ ఆయన.
ఓకే.
రాబోయే కల్పానికి ఆయన బ్రహ్మదేవుడిగా ఉంటారు.
ఫైనల్గా Kalki సినిమా గురించి ఈ ఈ పాయింట్స్ ఏవైతే రైజ్ చేశారో మీరు పార్ట్ టూలో ఇదే కంటిన్యూషన్ చూపించారు మనకి. లైక్ అంటే Prabhas ని Karna గా ఎలివేట్ చేస్తారా లేకపోతే ఎలా చేస్తారు?
యాక్చువల్లీ Prabhas ని Karna గా Karna డి యొక్క పునర్జన్మగా ఎలివేట్ చేసినా కూడా నాకు అభ్యంతరం లేదండి. కారణం ఏంటంటే ఈ జన్మలో చెడ్డవాడు వచ్చే జన్మలో చెడ్డాడు అవ్వాలని రూల్ లేదు. వచ్చే జన్మలో మంచి లక్షణాలతోటి మంచి ఉద్దేశాలతో పుట్టుండొచ్చు అని చూపించవచ్చు. కానీ మహాభారత కాలంలో Karna ని ఎలివేషన్ ఇస్తూ శ్రీకృష్ణుడు చెప్పాడని చెప్పారు చూడండి, అట్లాంటివి మార్చుకోవాలంటున్నాను నేను.
రైట్ రైట్ రైట్. అవును. ఓకే.
ఓకే.
Karna ఆ జన్మలో చెడ్డోడు కాబట్టి ఈ జన్మకి చెడ్డోడు అవ్వాలని రూల్ ఏం లేదు కదా.
హ్మ్.
ఎందుకంటే ఈ జన్మలో పుట్టిన మనిషిగా పుట్టినోడు వచ్చే జన్మలో మనిషిగా పుడతాడో లేకపోతే జంతువుగా పుడతాడో తెలియదు.
హ్మ్.
అలాంటిది ఒక ఒకనాడు చెడ్డోడు ఎల్లకాలం చెడ్డోడుగా ఉంటాడని ఎట్లా అంటాం మనం కూడా.
ఆ!
So that way director point of view నేను తప్పు పట్టను.
ఓకే.
కానీ మహాభారత ఘట్టాలను చూపించేటప్పుడు మాత్రం అట్లాంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇవి తప్పకుండా మీరు మాట్లాడినవన్నీ వ్యాలిడ్ పాయింట్స్. ఇవి పార్ట్ టూ, పార్ట్ త్రీ తీసినప్పుడు కన్సిడర్ చేసి ఇంకొంచెం జాగ్రత్తతో ముందుకు వెళ్తారు అని ఎక్స్‌పెక్ట్ చేద్దాము.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే మేము కోరుకునేది ఒకటేనండి, డబ్బులు మావి.
హ్మ్.
ఎందుకంటే హిందువులు ఎక్కువ ఈ దేశంలో, మెజారిటీలు హిందువులు. మనం చూస్తేనే సినిమాకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మా మనోభావాల్ని పరిగణలోకి పెట్టుకుంటూ సినిమా తీయమని చెప్తున్నాం.
అవును.
ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళు మళ్ళీ గొడవలు చేస్తున్నారు, తప్పు పడుతున్నారు అని చెప్పేసి నింద మా మీద వేయటం కాదు, మీరే సవ్యంగా తీసేస్తే మాకు ఈ పరిస్థితి ఉన్నదిగా.
హ్మ్. హ్మ్.
మీ సినిమాకి ఇంకో రెండు నాలుగు రూపాయలు ఎక్కువ వస్తాయి కానీ తక్కువ రావుగా.
హ్మ్.
ఈ దశావతారాల్లో చాలామంది దశావతారాలు దశావతారాలు అంటారు, కానీ ఈ దశావతారాల్లో నిజానికి భూమి మీదకి ఇప్పటికి వచ్చింది తొమ్మిది అవతారాలు మాత్రమే.
ఓకే.
ఇంకా పదో అవతారం రాలేదు. ఆ పదో అవతారం ఎప్పుడు వస్తుంది అంటే కలియుగాంతంలో వస్తుంది. ఏ యుగాంతంలో అండి?
కలియుగం.
కలియుగాంతంలో. మరి ఈ యుగానికి కలియుగం అని పేరు ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఈ యుగాన్ని ఎక్కువ డామినేట్ చేసేవాడు కలి పురుషుడు కాబట్టి. ఈ కలి పురుషుణ్ణి అంతమొందించడానికి ఎవరైతే వస్తారో ఆయన విష్ణుమూర్తి యొక్క పదో అవతారం Kalki.
హ్మ్.
సో కలికి Kalki ఉన్న వ్యత్యాసం ఇది. కలిపురుషుడు అంటే ఏంటంటే ఈ యుగంలో మొత్తం అంతా చెడు నడతని నడిపించేవాడు, చెడుని వైదిక ధర్మాన్ని నాశనం చేస్తూ చెడుని ప్రచారం చేస్తూ చెడుని ఎక్కువగా జరిగేలా చూస్తూ ఉండేవాడు కలిపురుషుడు.
నాశనం చేసే పర్సన్. ఓకే.
ఈ కలిపురుషుడు భగవంతుడి యొక్క పాదం ఈ భూమి మీద ఉన్నంతసేపు ఈ భూమి మీదకి రావటానికి ప్రయత్నించాడు తప్ప రాలేకపోయాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణ శ్రీకృష్ణుల వారి అవతార పరిసమాప్తి అయ్యిందో, శ్రీకృష్ణుల వారు ఎప్పుడైతే తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయారో తన మూల అవతారంలోకి, ఆ తర్వాత ఈ కలిపురుషుడు భూమి మీదకి రావటం జరిగింది.
హ్మ్.
అప్పటి నుంచి కూడా ఈ భూమిని కలిపురుషుడే పాలిస్తున్నట్లుగా లెక్క.
హ్మ్.
అందుకే కలి యొక్క లక్షణాలు ఏమిటి అనేది కూడా భాగవత పురాణంలో చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్.
భాగవత పురాణంలో చెప్తున్న దానిలో కలి యొక్క లక్షణాలు ఎంత దారుణంగా ఉంటాయంటే, ఇక్కడ డబ్బు మాత్రమే రాజ్యం వెళ్తుంది, మనుషుల్లో మంచి నడత అనేది పోతుంది, అసలు ఒకళ్ళనొకళ్ళు తల్లి చెల్లి వావి వరుసలు లేని రోజులకి వచ్చేస్తాయి అని చెప్పేసి ఏనాడు వ్యాసుల వారు భాగవత పురాణంలో చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇంకా వ్యాసుల వారు చెప్పారంటే కంటే కూడా సాక్షాత్తు కృష్ణ పరమాత్మే ఉద్ధవుడికి చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా. ఉద్ధవ శ్రీకృష్ణ సంవాదంలో ఇవన్నీ వస్తాయి, కలియుగ లక్షణాలు ఏంటి అనేది.
ఓకే.
వీటితో పాటు కలియుగం అంటే ఇది మొదటి పాదం మాత్రమే, చివరి పాదం నాటికి వచ్చేప్పటికి ఎంత దారుణంగా దిగజారిపోతే పరిస్థితులు, వైదిక ధర్మం ఏ విధంగా పతనం అయిపోతా ఉంది, మనుషుల్లో నీతి నియమ న్యాయాలు నియమాలు ఇవన్నీ కూడా ఎంత దారుణంగా పడిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఆ పడిపోయిన రోజున వీటన్నిటిని కూడా పునఃప్రతిష్ఠ చేయడానికి Kalki ఏ విధంగా వస్తారు, అనేది భాగవత పురాణం, దానికి ప్రమాణం ఉందండి మాకు.
రైట్. పురాణాల ప్రకారం కలియుగాంతంలో అంటే Kalki భగవానుడు వచ్చే ముందు ఏ లక్షణాలు అనేది పొందుపరిచారు అందులో?
అది చెప్తున్నా కదండి, ధర్మం యొక్క లక్షణాలు సంపూర్ణంగా నాశనం అయిపోతాయి.
ఓకే, మెయిన్
మానవత్వం అనేది మనుషుల్లో లేకుండా పోతుంది. అంటే మంచి చెడు అనేది కూడా దేన్ని బట్టి డిసైడ్ అవుతుందంటే ఎదటోడుకుండే బలాన్ని బట్టి, ఎదటోడుకుండే సంపదను బట్టి డిసైడ్ అవుతుంది తప్ప వాడి బిహేవియర్ని బట్టి, కాండక్ట్ని బట్టి డిసైడ్ అవ్వదు. అటువంటి పరిస్థితులకు వచ్చేస్తాయి. ఇక కంప్లీట్గా ఇక మనుషులు అంటే ఒకరినొకరు చంపుకునేంత దారుణమైన సిచ్యువేషన్కి వచ్చేస్తాయి. బట్ ఆ పరిస్థితుల్లో కూడా అక్కడక్కడ ధార్మికులు కొంతమంది బ్రతికే ఉంటారు. ఇక రాజులే సాక్షాత్తు పాలకులే దోపిడీదారులు అయిపోతారు.
రైట్.
ప్రజల్ని కాపాడతారనుకున్న రాజులే దోపిడీదారులు అవుతారు. అంటే మన మన భాషలో చెప్పాలంటే ఇప్పటి రాజకీయ నాయకులు.
అయితే
ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని వర్స్ట్ అయిపోయిన తర్వాత ఆ సిచ్యువేషన్స్ అన్నిటిని మార్చడం కోసం, మళ్ళీ సమాజాన్ని గాడిలో పెట్టడం కోసం Kalki భగవాన్ మళ్ళీ అవతరిస్తారు. Kalki రూపంలో స్వామి అవతరిస్తారు. అవతరించి ఎప్పట్లాగానే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ధర్మం తీవ్రమైన గ్లాని కలుగుతుందో ఆ ధర్మాన్ని పునఃస్థాపన చేయటం కోసం ఆయన వస్తారు, దుష్ట శిక్షణ చేస్తారు.
అయితే ఇప్పుడు Kalki సినిమా ప్రకారం కొన్ని పాయింట్స్ చెప్పారు.
ఓకే.
లైక్ అంటే మనం పీల్చే గాలిలో కానివ్వండి, మొత్తం అంతా నాశనం అయిపోయినప్పుడు మెయిన్ థింగ్ ఈ పాయింట్ ఒకటి రైస్ చేస్తున్నారు, గంగ చివరి బొట్టు కూడా ఎండిపోతుంది. ఇది సాధ్యమేనండి? ఇది ఇది ఉందా మన పురాణాల్లో?
ఖచ్చితంగా సాధ్యమేనండి. ఎందుకంటే మనుషుల్లో మితిమీరిపోయిన స్వార్థం ఏదైతే ఉందో అది ధర్మం అనే దాన్ని కంప్లీట్గా పక్కన పెట్టించేస్తుంది. ఈ మితిమీరిపోయిన స్వా స్వార్థం అంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పటికున్న పరిస్థితుల్లో చూసుకోవాలి అంటే కనుక మనం ఏదైతే ధర్మం అనుకుంటున్నామో, ధర్మాన్ని పాటిస్తున్నామో, ఆ ధర్మం గురించి ఎవరైతే చెడు ప్రచారం చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళ గురించి ఇదిగో మా ధర్మాన్ని తప్పు పట్టొద్దు, లేకపోతే మా ధర్మాన్ని తప్పుగా చూపియొద్దు అని మనలాంటి వాళ్ళు చెప్తూ ఉంటే, అరే నువ్వు మా అభిమాని నటున్నే అంటావా లేకపోతే మా నాయకుడినే అంటావా అంటూ కొంతమంది పెట్టరైపోతున్నారు చూసారా. ఇది కూడా కలియుగ లక్షణాలే. ధర్మం కంటే కూడా ఆ ఇష్టాల మీద ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తారు. మామూలుగా మంచి వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే ఇష్టాయిష్టాల కంటే కూడా ధర్మము న్యాయం మెయిన్ అన్నట్టు ఆలోచిస్తారు. కానీ వీళ్ళందరూ ధర్మము న్యాయము కంటే ఇష్టాయిష్టాల మీద ఎక్కువ డిపెండ్ అయిపోతూ ఉంటారు. నాకు ఇష్టమైనోడు చెప్పాడు కాబట్టి ఆడు చెప్పిందే ధర్మం, నాకు నచ్చినోడు చేశాడు కాబట్టి ఆడు చేసిందే సత్యం అన్నట్టుగా బతికేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కలియుగ లక్షణాలే. ఈ విధంగా మనుషుల్లో ఎంత స్వార్థం పెరిగిపోయినప్పుడు గంగ ఎండిపోవటం ఏముందండి, సముద్రాలు కూడా ఇంకిపోయే పరిస్థితి వస్తుంది.
Kalki సినిమా విషయానికి వస్తే ముఖ్యంగా మీకు నచ్చిన పాజిటివ్ అంశాల గురించి ముందు చర్చించుకుందాం. మీకు నచ్చిన అంశాలు ఏంటి?
సినిమా పరంగా చూసుకుంటే పాజిటివ్ అంశాలు కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఈ సినిమా పరంగా ఈ సినిమా పరంగా చూసుకుంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి సినిమాని సినిమాలాగా చూస్తుంటే విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగా నచ్చాయి.
ఓకే ఓకే
And more over director తీసుకున్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది కూడా బాగుంది.
right
అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఫ్లాస్ ఏవైతే ఉంటాయో అవి మరి ప్రాపర్ వర్కౌట్ లేకనా లేకపోతే సినిమాటిక్ లిబర్టీ తీసుకోవటం వల్ల జరిగిందో తెలియదు కానీ సంథింగ్ జరిగింది. కానీ సినిమా పరంగా చూసుకుంటే డెఫినెట్గా బాగుంది. అండ్ more over అన్నిటికంటే బాగా అడ్వాంటేజెస్ పొజిషన్ ఏంటి ఇక్కడ అంటే ఈ సినిమా రిలీజ్ అయిన కాడి నుంచి Karna అంటే ఎవరు, Karna తోప అర్జునుడు తోప, కలి అంటే ఎవరు, Kalki అంటే ఎవరు, ఇట్లాంటివన్నిటిని కూడా చాలామంది చదివి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
okay రైట్.
లేకపోతే ప్రవచన ప్రవచనకారులు చెప్పిన మాటల కోసం వెతుకుతున్నారు. ఇవి కాకుండా చాలామంది అసలు కలియుగం లక్షణాలు ఏంటి, కలియుగం ఇప్పుడు ఇలా ఉందంటే యుగాంతం వచ్చేపాటికి ఇంకెట్లా ఉంటుంది.
వైరల్ అవుతున్నాయి.
ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం వాటర్ని కొన్ని ప్రదేశాల్లో లీటర్ పదివేలు పెట్టి ఆరు వేలు పెట్టి కూడా కొనుక్కుంటున్న వాళ్ళు ఉన్నారు ఫ్రెష్ వాటర్ కోసం అని చెప్పేసి.
అవును.
మేబీ సినిమాలో చూపించినట్టు యుగాంతం వచ్చే టైంకి ఆక్సిజన్ కూడా ఫ్రెష్ ఆక్సిజన్ కొనుక్కుని పీల్చుకునే పరిస్థితి వస్తుందేమో. యుగాంతం వచ్చేపాటికి నిజంగానే గంగ సైతం ఎండిపోతే ఆ నీటి కోసం తాపత్రయపడతారేమో. చూపిస్తారుగా సినిమాలో, దాహం అవుతుందంటే ఎవరు నీళ్ళు ఇవ్వకపోతే ఒక వ్యక్తి నీళ్ళు ఇస్తారు, రాజేంద్ర ప్రసాద్ గారు.
ఇప్పటికే నీటి కొరతతో అల్లాడుతున్న వాళ్ళు.
ఇప్పటికీ నీటి కొరత ఇబ్బంది పడుతున్నారు. ఇది ఇంకా ఐదు వేల సంవత్సరాలు మాత్రమే.
అవును అవును.
వాళ్ళు ఇంకా టూ ఎయిట్ నైన్ ఎయిట్ అనేది చూపించారు, కానీ కలియుగానికి ఇంకా దాదాపు లక్షల సంవత్సరాలు ఉందని చెప్పేసి మన గ్రంథాలు చెప్తున్నాయి.
ఓకే.
నిజంగా ఆ లక్షల సంవత్సరాలు వచ్చే టైంకి బహుశా ఈ దౌర్భాగ్య పరిస్థితి అప్పుడు ఉంటుందేమో, లేదని ఎట్లా అంటే. సో ఇవన్నీ తెలుసుకోవటానికి, ఇవన్నీ డిబేటబుల్ పాయింట్స్ లేకపోతే డిస్కషన్ పాయింట్స్ అవ్వటానికి సినిమా డెఫినెట్గా హెల్ప్ అయిందని అంటాను.
ఇంకొకటి, ఇప్పటి వరకు పాన్ ఇండియా మూవీసే చూసాము. ఇప్పుడు మన పురాణాలని మొదటిసారిగా పాన్ వరల్డ్కి తీసుకెళ్లారు అనేది కూడా ఒక డిస్కషన్ నడుస్తోంది.
యా సి ఒకటండి, పురాణాలు నేను చెప్తున్నా కదా, పురాణాలు నిజమా అబద్ధమా అనే ఆలోచన పక్కన పెట్టేస్తే ఈరోజు పురాణాన్ని బేస్ చేసుకుని, పురాణాలు ఇతిహాసాన్ని బేస్ చేసుకుని కొన్ని వేల వేల సినిమాలు తీసు తీసుకోవచ్చు.
ఓకే.
అంత కంటెంట్ ఉంది పురాణాల నిండా కూడా. ఇక పాన్ వరల్డ్ అంటారా, ఏ రోజైనా ప్రపంచం మొత్తానికి దిక్కు సనాతన ధర్మమే. కాబట్టి ఇప్పటి నుంచి ఈ పురాణాలు బేస్ మీద సినిమాలు తీసి ప్రపంచవ్యాప్తంగా వాటిని పురాణాలని ప్రపంచానికి పరిచయం చేయడం అనేది డెఫినెట్గా మంచిదే.
రైట్.
కాకపోతే మేమనేది ఏంటంటే, మీరు పురాణాన్ని బేస్ చేసుకుని తీయాలి అనుకున్నప్పుడు అట్లీస్ట్ కొంచెం వర్కౌట్ ఎక్కువ చేయండి, సినిమా గురించి ఇంకా రీసెర్చ్ చేయండి. మీకు ఓన్గా చదువుకోవటానికి వాళ్ళు అన్ని సోర్సెస్ ఉన్నాయి. ఒకవేళ చదువుకోవటానికి ఏమైనా ఇబ్బంది ఉంది అంటే ఎవరన్నా పండితులను, ప్రవచనకర్తలను, లేకపోతే హిందుత్వవాదులను అడగండి, వాళ్ళు చెప్తారు. అలా కాకుండా పాత సినిమాలు తీసుకుని ఆ పాత సినిమాల్లో వాడిని ఎవరినో హైలైట్ చేశారు కాబట్టి వాడి ప్రకారం మేము కూడా హైలైట్ చేస్తాం అన్నారనుకోండి, ఎవడో వేసిన తప్పుడు దారిలో మీరు కూడా వెళ్తున్నట్లే అవుతుంది.
ఓకే.
గొర్రె గొర్రెదాటి వ్యవహారం లాగా ఉండకూడదు కదా.
రైట్.
గొర్రె ఒక మార్గంలో వెళ్తే ఆ మార్గంలో మేము అందరం వెళ్తాం అన్నట్లు ఉండకూడదు. బట్ ఎస్, వరల్డ్ మొత్తానికి కూడా ఈ పురాణాలని పరిచయం చేయటం అనేది నీడ్ ఆఫ్ the hour అండి.
ఇప్పుడు వరకు Thank you అండి.
నమస్తే.